అవినీతి అధికారులను అదుపు చేయలేమా? అవినీతి అధికారులు కానీ లంచాలు తీసుకునేటటువంటి అధికారులను పట్టుకొని కొద్ది రోజుల్లో జైల్లో ఉంచడం, ఆ తర్వాత రిలీజ్ చేయడం, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఉద్యోగంలో చేరడం, ఇవన్నీ కూడా మనం కామన్గా వింటూ ఉంటాం. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్నిసార్లు ఏసీబీ రైడ్ జరిగినా, ఎంతమంది అధికారులు దొరికినా కానీ మళ్ళీ మళ్ళీ ఇంకా కొత్త అధికారులు దొరుకుతూనే ఉంటారు. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో భారీ అవినీతి తిమింగలాలు అనేవి బయటపడతా ఉన్నాయి. అందులో కొద్దిమంది దగ్గర వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లెక్కలన్నీ కూడా తవ్వుతూ ఉన్నారు ఏసీబీ అధికారులు. ఒక 2 రోజుల క్రితం మనం చూసుకున్నట్లయితే ఒక మహిళా అధికారి కూడా 15,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా గత 2-3 రోజుల క్రితమే దొరకడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ టాపిక్ మీద వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, అవినీతి అధికారులు అరెస్ట్ అవడం వరకు చాలామందికి తెలుస్తుంది, వాళ్ళు రిమాండ్కి వెళ్ళారని చెప్పేసి మనం పేపర్లో చదువుతాం. ఆ తర్వాత ఏమైపోతుందో చాలామందికి తెలియదు. నిజానికి కొద్ది రోజులు వాళ్ళు రిమాండ్కి వెళ్తారు, ఆ తర్వాత డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత 1 year 2 years తర్వాత వాళ్ళకు మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం అనేది జరుగుతుంది. గతంలో ఒక సంవత్సరం క్రితం ఒక వార్త, ఒక మహిళా ఉద్యోగి ఒక జిల్లాలో అవినీతి చేస్తూ దొరికిపోతే తను సస్పెన్షన్లో కొన్ని రోజులు ఉన్నారు. ఆ తర్వాత ఇంకొక జిల్లాకు బదిలీపై వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ లంచం తీసుకుంటూ దొరికినటువంటి ఘటన 1 year క్రితం తెలంగాణలో జరిగింది. ఇక్కడ మొత్తానికి ఏంటిదంటే ఎంతమందిని అరెస్ట్ చేసినా, ఎంతమందికి రిమాండ్కి పంపించినా, ఎంతమందిని సస్పెండ్ చేసినా ఈ లంచాలు తీసుకునేటటువంటి వ్యవహార శైలి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏమాత్రం మార్పు అనేది రావట్లేదు. అయితే గణాంకాలు చెప్తా ఉంటే పోలీస్ శాఖలో ఇంతమంది దొరికారని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంతమంది దొరికారని, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంతమంది దొరికారు లంచం తీసుకుంటూ అని ప్రతి ఇయర్ కూడా గణాంకాలు అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి. రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చాలా పెద్ద ఎత్తున అవినీతి అధికారులను దొరికారు. గత కొద్ది నెలల క్రితము ఒక అధికారి దొరికారు. అతనికి సంబంధించి కొన్ని వందల కోట్ల ఆస్తులు విలువ చేసేటటువంటి ఆస్తులు అనేవి అతని దగ్గర దొరికినాయి. ఇప్పుడు వాళ్ళ పేర్లు అవి ఇవి నేను చెప్పదలుచుకోలేదు, కాకపోతే మీరు పక్కన ఇక్కడ పేపర్ స్టేట్మెంట్లో చూడవచ్చు. గత 2-3 రోజుల నుంచి కూడా చాలామంది అవినీతి అధికారులు దొరుకుతూ ఉన్నారు. అయితే దీనికి సరైనటువంటి పరిష్కారం ఏంటిదో ఇప్పుడు మనం వీడియోలో చెప్పబోతున్నాం. అంటే నాకు తెలిసినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో నిజానికి అరెస్టులు చేసినా వాళ్ళు ఎన్ని రోజులు సస్పెండ్ చేసినా కానీ మళ్ళీ వాళ్ళు ఉద్యోగాలకు వచ్చేస్తున్నారు. అంటే మళ్ళీ ఉద్యోగం వస్తుందనేటటువంటి ధీమా అధికారుల్లో ఉంది. దీనికి ప్రభుత్వం చేయాల్సినటువంటి తక్షణం పని ఏంటిదంటే, ఒకవేళ లంచాలు తీసుకుంటూ ఏసీబీకి ఒకవేళ దొరికినట్లయితే రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి అధికారుల్ని ఖచ్చితంగా సర్వీస్ నుండి తొలగించాలి. ఒకవేళ సర్వీస్ నుండి తొలగిస్తేనే ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు భయం అనేది ఉంటుంది. ఉద్యోగమే పోతుందట, లంచం తీసుకోకూడదు అనేటటువంటి భయం అన్నది ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నోటిఫికేషన్లు కావాలి, ఉద్యోగాలు రావాలి, నోటిఫికేషన్లు కావాలనేటటువంటి నిరుద్యోగులకు కూడా ప్రభుత్వం మంచి చేసినట్టుగా అవుతుంది. ఎందుకంటే అవినీతి అధికారుల్ని శాశ్వతంగా ఉద్యోగాల నుండి తొలగిస్తే ఏర్పడేటటువంటి ఖాళీల్ని తదుపరి వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ప్రభుత్వం భర్తీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఈ దిశగా ప్రభుత్వాలు ఒకవేళ అడుగులు వేసినట్లయితే మంచి ఫలితం అనేది వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది అధికారులు ఏసీబీ రైడ్స్ ద్వారా దొరికినటువంటి, అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి అధికారులు మళ్ళీ 6 నెలల తర్వాతనో, 1 ఇయర్ తర్వాతనో, 2 ఇయర్స్ తర్వాతనో వాళ్ళు మళ్ళీ సర్వీస్లోకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అవినీతి చేసి రెండవసారి కూడా దొరికినటువంటి అధికారులు చాలామంది ఉన్నారు. కావాలంటే మీరు నెట్లో సెర్చ్ చేసి చూడండి. సో ఇక్కడ ఇట్లాంటి అవినీతి అనేది కంప్లీట్గా ఆగిపోవాలి అంటే అవినీతికి పాల్పడినటువంటి ఉద్యోగిని ఖచ్చితంగా సర్వీస్ నుండి రిమూవల్ చేయాలి. అవి ఏర్పడేటటువంటి ఖాళీలని ఇంకొక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలి. ఈ మార్గం ఒకటే ఉత్తమమైనటువంటి మార్గంగా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఒక దొరికినటువంటి ఒక ఇరిగేషన్ శాఖకు చెందినటువంటి అధికారి దగ్గర పొట్టు పొట్టు డబ్బులు, లాకర్లో కిలోల కొద్ది బంగారం, వజ్రాల ఆభరణాలు, ఎక్కడ పడితే అక్కడ భూములు, షాపింగ్ కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా దొరికినాయి. ఇక్కడ పక్కన పేపర్ కటింగ్ అనేది పక్కన పెడతాను, కావాలంటే వీడియోని పాస్ చేసి అది చదువుకోగలరు. సో మొత్తానికి ఏంటిదంటే అవినీతి అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి అంతా కూడా ప్రజాధనమే ఇది మొత్తం. సో వాళ్ళని కంప్లీట్గా ఉద్యోగాల నుండి ఒకవేళ రిమూవ్ చేసినట్లయితే ఏర్పడేటటువంటి ఖాళీలన్నీ నిరుద్యోగుల ద్వారా ప్రభుత్వాలు ఒకవేళ భర్తీ చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను.